నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని పార్టీ నేతలు వీడి వెళ్ళిపోతున్నారు. అది రాజ్యసభ సభ్యులు కావచ్చు లేదా ఎమ్మెల్సీలు కావచ్చు, ఇట్లాగా. అయితే వివరాల్లోనికి వెళితే ప్రప్రథమంగా చూసుకుంటే బలమైనటువంటి సంస్థాగత నిర్మాణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు. ఎప్పుడైతే బలమైన నిర్మాణం పార్టీకి లేదో అట్లాంటిది అది పేకమేడలా కూలిపోతుంది. దీనికి ఓ ఎగ్జాంపుల్ మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని చూసినటువంటి వైసీపీ. అయితే ఆ తెలంగాణ సెంటిమెంట్ ఆ సమయంలో కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు పార్టీకి కార్యకర్తలు పార్టీ బలోపేతంగా లేదు ఆ సమయంలో. ఆ సెంటిమెంట్ని క్యాచ్ చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఊరు ఊరు వాడవాడల పార్టీని నిలబెట్టుకుంటూ అటాచ్మెంట్ పెంచుకుంటూ మరలా ఆయన అధికారంలోనికి వచ్చారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. అలాగే 2004 2014 టీడీపీ విషయానికి వస్తే ప్రతిపక్షంలో ఉంది. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ పార్టీని నిలబెట్టుకుంది. రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి తిరుగుబావుట ఎగరవేసిన తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకత, ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి రావటం, ఇట్లాగే ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ పార్టీని ఊరు ఊరు వాడవాడల పల్లె పల్లెల పార్టీని బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలతో అటాచ్మెంట్ పెంచుకుంటూ కార్యకర్తలే పార్టీకి ముఖ్యము అన్నట్టుగా ఉండి మరలా వాళ్ళు అధికారంలోనికి రావడం జరిగింది. అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన పార్టీ నిర్మాణం చేయలేదు, అది నమ్మలేదు. నన్ను చూసి ఓట్లేస్తారు అని భావించాడు ఆయన. ఉదాహరణకు నెల్లూరు వాసిని తీసుకొచ్చి నరసారావుపేటలో పోటీ పెట్టడం, చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి గుంటూరులో పోటీ పెట్టడం. అయితే ఇక్కడే జరిగిందా, ఇంకెవరు చేయలేదా, బీజేపీ వాళ్ళు చేయలేదా అంటే కడప నుంచి బీజేపీ వాళ్ళు అనకాపల్లిలో పెట్టలేదా అని అంటే అది కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరగవచ్చు. కానీ జగన్ మాత్రం నన్ను చూసి ఓట్లేస్తారు, ప్రజలకు నాకు మధ్య వేరే వాళ్ళు లేరు అనేటటువంటి ఆలోచన జగన్లో బలంగా ఉంది. అయితే ఈ ఆలోచన పూర్తిగా విరుద్ధమని కూడా అనలేము. ఇంత ఘోరమైనటువంటి పరాభవం చూసినటువంటి వైసీపీ కూడా 40% ఓట్ బ్యాంకు రావడం అన్నది గొప్పే. కానీ అది మాత్రమే సరిపోదు. ఊరు వాడ వాడ వాడల పల్లె పల్లెలా కూడా బలమైనటువంటి సంఘటితమైనటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్తో కూడినటువంటి కలిగినటువంటి పార్టీని నిర్మించుకోవాలి. అలా నిర్మించుకోకపోవడం మొన్న ఘోరమైనటువంటి ఓటమి. ఇక పారిశ్రామికవేత్తల్ని పెద్ద పెద్ద వాళ్ళకి పదవులు ఇస్తే వాళ్ళందరూ నిలబడగలుగుతారా అని అంటే వాళ్ళకి వాళ్ళ అవసరం ఉంది కాబట్టి పార్టీ కాదనలేదు, కాదనలేకపోవచ్చు, వాళ్ళ అవసరాలు ఉంటాయి కాబట్టి. కానీ ప్రభుత్వాలను సులభంగా ఒప్పించగలిగేది కూడా పారిశ్రామికవేత్తలే, కాదనలేము. కానీ వేల కోట్లు వ్యాపారంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ తట్టుకొని నిలబడగలుగుతారా? కొంతమంది పార్టీ మారతారు నిలబడలేక, కొంతమంది మౌనంగా ఉండిపోతారు, దూరంగా ఉండిపోతారు. ఉదాహరణకి నారాయణ 5 ఏళ్ల పాటు కనబడ్డాడా? లేదు. సడన్గా ఎన్నికలప్పుడు కనబడ్డాడు, మంత్రి అయ్యాడు. గమనించండి, ఇక్కడ ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి, వ్యాపార సంస్థలు ఉన్నాయి కాబట్టి 5 ఏళ్ల పాటు కూడా యాక్టివ్గా లేడు. ఎందుకు లేడు అనేది ఆ విధంగా కాబట్టి ఇట్లాగా. అయితే ఇప్పుడు బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఆయనకి రాజ్యసభ సీటు ఇచ్చారనుకోండి, ఆయన్ని మోడీ కాదు కదా బైడెను, ట్రంప్ లాంటి వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే ఆయన ఇట్లాంటి రాజకీయాలపైన ఆధారపడేటటువంటి వ్యక్తి కాదు. సో అట్లాంటి వాళ్ళు ఉండగలుగుతారు, అట్లాంటి వాళ్ళకి ఏం కాదు. మిగతా వాళ్ళ ఎలా ఉండగలుగుతారు? ఒత్తిడికి తట్టుకోగలిగే వారు ఉంటారా? ఉండలేరు. కొందరు అలా ఉండలేరు కాబట్టి పార్టీ మారుతారు. రాజకీయ పార్టీలకు డబ్బులు కావాలి, ఓటర్లను మోప్ చేయాలంటే డబ్బులు కావాలి, జెండా పెట్టాలంటే డబ్బులు కావాలి, జెండా తీయాలంటే డబ్బులు కావాలి, మీటింగ్ పెట్టాలంటే డబ్బులు కావాలి, స్టేజ్లు వేయాలంటే డబ్బులు కావాలి, స్టేజ్ తీయాలంటే డబ్బులు కావాలి. ఇలా పార్టీలకు డబ్బులు ఇచ్చిన పారిశ్రామికవేత్తలు ఆ పార్టీ ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రయోజనాలు పొందేవాళ్ళు గతంలో. ఆ గతంలో చూసుకుంటే. ఇలా ఇప్పుడైతే మాత్రం పారిశ్రామికవేత్తలకి కూడా చట్టసభల్లో కూర్చోవాలని, రాజ్యసభల్లో కూర్చోవాలని, లోక్సభలో కూర్చోవాలని ఉంది. మరి ఇంకొందరు ఏం చేస్తారు, ఇట్లాంటి ఒత్తిళ్ళకి లొంగిపోతారు. అట్లాంటి వాళ్ళు ఒత్తిళ్ళకి లొంగిపోతారు కదా, పార్టీ ప్రభుత్వం మారిపోయినప్పుడు లొంగిపోయి కొందరు ప్రలోభాలకు లొంగిపోతారు, కొందరు వ్యక్తిగత కారణాలతో లొంగిపోతారు, కొందరు వయసు రీత్యా తొలగిపోతారు. ఇట్లాగా కొన్ని కొన్ని రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి. మరి కొందరైతే ఇట్లాగా ఈ మొన్న చూద్దాం, ఈ రఘునాథరెడ్డి గారి విషయానికి వస్తే మల్లికార్జున రెడ్డి ఈ ఇద్దరికి కూడా టిక్కెట్లు అడిగారు. ఒకరికి టికెట్ ఇవ్వడం వలన అప్పుడు ఆ టైంలో ఎలక్షన్ టైంలో కొంచెం గుర్రుగా ఉండడం ఇట్లాగా జరిగింది. ఇక మోపిదేవి వెంకటరమణ విషయానికి వస్తే శాసనమండలి రద్దు అన్నాడు, తరువాత మంత్రి పదవి పోయింది, మరలా శాసనమండలి ఉంది, ఆయనకి రాజ్యసభ స్థానం ఇచ్చారు, రాజ్యసభ సభ్యునిగా అలాగే ఉంచారు. అది కూడా ఆయన మనసులో పెట్టుకుని ఉండొచ్చేమో. ఇట్లాగా కొన్ని పర్సనల్గా ఇట్లాగా కూడా కొందరు మారిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాగ పారిశ్రామికవేత్తలు ఇప్పుడు అంబానీ ఉన్నారు, ఆ నత్వానీ సీట్ ఇచ్చారు రాజ్యసభ. ఆయనకి ఆంధ్ర రాష్ట్రంతో ఏమైనా సంబంధం ఉంటుందా అని అంటే లేదు. అట్లాంటి వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇక్కడ ఉండకపోయినా వాళ్ళకి సంబంధం లేదు. కొందరు ప్రజలతో మమేకమై ఉంటారు, అట్లాంటి వాళ్ళు ఉంటారు. అయితే కొన్ని ఆటుపోట్లకు తట్టుకోలేక కొందరు పార్టీలు మారిపోతారు, కొందరు భయోందోళనలకు తట్టుకోలేక, కొందరు వ్యాపార రీత్యా పార్టీ మారిపోతుంటారు. ఎనీహో, ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది ఏంటంటే ఆయన పార్టీని నిర్మించుకొని బలోపేతం చేసుకోకపోవడము. ప్రజలే నాకు ఓట్లు వేస్తారు, ప్రజలకి నాకు మధ్యలో ఎవరూ లేరు అన్నటువంటి ఈ కాన్ఫిడెన్స్ కొంతవరకే పనిచేస్తుంది. పూర్తిగా పార్టీని అధికారంలోకి నిలబెట్టాలి అనుకుంటే కార్యకర్తలే ముఖ్యం. కాబట్టి పార్టీని బలోపేతం చేసుకుంటూ, పార్టీని అటాచ్మెంట్ నిర్మాణం చేసుకుంటూ, ఒక సెంటిమెంటుగా నిర్మాణం చేసుకుంటే తప్పనిసరిగా తన ప్రభు మరలా అతను వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా చాలామంది విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి సందర్భము. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.